హలో అండి, అందరికీ నమస్కారం. యథాప్రకారంగా సరస్వతీదేవి యొక్క ప్రార్థనతోటి ఈనాటి పురాణాన్ని ప్రారంభించడం జరుగుతుంది. శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీం అభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దదతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం శారదా శారదాంబోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. ఈనాటి వైశాఖ పురాణం 28వ అధ్యాయము. ఈనాటి వైశాఖ పురాణంలో ఉండేటువంటి కథ ఏంటంటే అక్షయ తృతీయ యొక్క విశిష్టతను గురించి మనం ఈనాటి పురాణంలో తెలుసుకుందాం అన్నమాట. 28వ అధ్యాయము వైశాఖ మాస పురాణం అక్షయ తృతీయ విశిష్టత. నారద మహాముని అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుచు ఇట్లనెను. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఈ విధముగా పలికెను. మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం కదా, అక్కడేమంటే నారద మహర్షి అంబరీష మహారాజుతో చెప్తున్నాడు. ఇక్కడేమంటే మిథిలా నగరంలో శృతకీర్తి మహారాజుతోటి శృతదేవ మహాముని చెప్తున్నాడు అనమాట. మహారాజా, వైశాఖ శుద్ధ తృతీయను అక్షయ తృతీయమని అందురు. అది మిక్కిలి పవిత్రమైనది. ఆనాడు చేసిన పాపము సర్వ పాపహరము, శ్రీహరి పదమును కలిగించును. ఈనాడు దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాదులను ఇయ్యవలెను. ఈనాడు చేసిన దానికి విశేష ఫలము కలదు. ఈనాడు శ్రీహరిని పూజించి శ్రీహరి కథను వినినవారు ముక్తి నొందుదురు. ఈనాడు చేసిన దానము అక్షయ ఫలమునిచ్చును. ఈ తిథి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు ముగ్గురికి తృప్తిని కలిగించును. ఈ తిథికి ఈ మహిమ వచ్చిన కారణమును చెప్పుదును వినుము. ఇక్కడేమంటే శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో చెప్తున్నాడు అనమాట. అయ్యా, వైశాఖ శుద్ధ తృతీయని అక్షయ తృతీయ అంటారు. అది చాలా మిక్కిలి పవిత్రమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది. ఆనాడు మనం ఏది చేసినా కూడా దానివల్ల మన యొక్క పాపాలన్నీ కూడా నశించిపోతాయి. ఆనాడు కనుక మనం ఈ వైశాఖ వ్రతం కానీ దానం కానీ ఏది చేసినా కూడా మనకు ఉండేటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయి. కాబట్టి ఈ వైశాఖ శుద్ధ తృతీయ అనేది సర్వ పాపహరమైనటువంటి తిథి, శ్రీహరి పదాన్ని కూడా కలిగిస్తుంది మనకి. ఈనాడు ఎవరెవరికి శ్రేష్టం అంటే దేవతలకి, ఋషులకు, పితృదేవతలకు, వీళ్ళ ముగ్గురికి కూడా తర్పణాదులను ఇయ్యాలి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఈ అక్షయ తృతీయ రోజు దేవతలకి, ఋషులకి, పితృదేవతలకి తర్పణాదులను ఇయ్యవలను. ఈనాడు చేసిన దానికి విశేష ఫలము కలదు.
ఈరోజు కనుక శ్రీహరిని పూజించి శ్రీహరి కథలను కనుక ఎవరైనా విన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా కూడా ముక్తిని పొందుతారు. ఈనాడు చేసిన దానము అక్షయ ఫలమునిచ్చును. కాబట్టి మనం అక్షయ తృతీయ రోజు ఏ చిన్న దానం చేసినా కూడా దానికి అనంతమైనటువంటి అక్షయమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. అంతేగాని అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కోమని కాదు, డబ్బున్న వాళ్ళు కొనుక్కోండి, దానికేమి ఇబ్బంది ఏం లేదు, కొనుక్కోవచ్చు. అంతేగాని బంగారమే కొనాలి, ఖచ్చితంగా కొనాలనేటువంటి రూల్ లేదు. కాకపోతే ఆ రోజు మనము పుణ్యాన్ని సంపాదించుకోవాలి అంటే ఏం చేయాలంటే దానం చేయాలి, సత్కర్మలను ఆచరించాలి. దానివల్ల మనకి అక్షయమైనటువంటి పుణ్యఫలాన్ని పొందవచ్చు అన్నమాట. ఈనాడు చేసిన దానము అక్షయ ఫలమునిచ్చును. ఈ తిథి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు ముగ్గురికి తృప్తిని కలిగించును. ఈ అక్షయ తృతీయ అనేటువంటి తిథి దేవతలకి, ఋషులకి, పితృదేవతలకి ముగ్గురికి కూడా తృప్తిని కలిగిస్తుంది. కాబట్టి మనం దేవతలకు సంబంధించి కానీ, ఋషులకు సంబంధించి కానీ, పితృదేవతలకు సంబంధించి ఏ చిన్న పుణ్యకార్యం చేసినా కూడా అది అక్షయమైనటువంటి అనంతమైనటువంటి పుణ్యఫలాన్ని మనకు కలిగిస్తుంది, మన వంశాన్నంతా కూడా తరింపజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అక్షయ తృతీయ నాడు ఏం చేయాలంటే వాళ్ళ శక్తి మేర శ్రీహరిని పూజించి దాన ధర్మాలు చెయ్యాలి. మనం చెప్పుకున్నాం కదా ఉదక కుంభదానం అని చెప్పి, అలాగే వస్త్రదానం, పాదుకా దానం, ఎండాకాలం కాబట్టి ఇలాంటివి ఏదైనా సరే చలివేంద్రాలు నిర్మించడం, ఇట్లాంటివి ఏ చిన్న దానం చేసినా కూడా శ్రీహరి శ్రీ లక్ష్మీనారాయణులు ఇద్దరినీ కూడా పూజించి ఏ చిన్నదానం చేసినా కూడా మనకి, ఋషులకి, పితృదేవతలకి అందరికీ కూడా శాంతి తృప్తి పడతారనమాట ఏ చిన్నదానం చేసినా కూడా. కాబట్టి ముగ్గురికి కూడా తృప్తిని కలిగించేటువంటి తిథి ఏంటంటే ఈ అక్షయ తృతీయ తిథి. ఈ తిథికి ఈ మహిమ వచ్చిన కారణమును చెప్పుదును వినుము. అయితే ఈ అక్షయ తృతీయ తిథికి ఇంతటి మహిమ రావడానికి కారణం ఏంటంటే చెప్తాను విను అని చెప్పి ఒక కథ చెప్తున్నాడు అనమాట. పూర్వము ఇంద్రునకు బలిచక్రవర్తితో పాతాళమున యుద్ధమయ్యను. ఇంత ముందర రోజుల్లో ఒకానొకప్పుడు ఇంద్రుడికి బలిచక్రవర్తి పాతాళ లోకంలో కదా ఉండేది. వామనావతారంలో విష్ణుమూర్తి బలిచక్రవర్తిని పాతాళ లోకానికి పంపించేస్తాడు కదా, కాబట్టి ఆ పాతాళ లోకంలో యుద్ధమైంది. ఇంద్రుడు వానిని జయించి తిరిగి వచ్చుచు భూలోకమునకు చేరును. ఇంద్రుడేమంటే ఆ బలిచక్రవర్తిని జయించి తిరిగి వస్తూ వస్తూ భూలోకాన్ని చేరాట. మార్గముననున్న ఉతద్య మహాముని ఆశ్రమంలోనికి వెళ్ళాడు. ఆ మార్గంలో ఉతద్య మహాముని అయినటువంటి ఆ మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళాట ఇంద్రుడు. త్రిలోక సుందరియు గర్భవతియు అగు వాని భార్యను చూచి మోహించెను. ఆ ఉతద్య మహాముని భార్య చాలా సౌందర్యవతి, విశేషమైనటువంటి సౌందర్యవతి. పైగా ఆమె గర్భంతో ఉండి ఇంకా చూసేదానికి మరింత అందంగా కనపడుతున్నదనమాట. ఆమెను చూచి ఇంద్రుడు మోహించాట ఆమెను బలాత్కారముగా అనుభవించెను. పైగా పాపం ఆమె ఎంత ప్రతిఘటిస్తున్నా కూడా వినకుండా బలాత్కారంగా ఆమెని అనుభవించాట. ఆమె గర్భమునున్న పిండము ఇంద్రుని వీర్యమును లోనికి రానియక పాదమును అడ్డముగా ఉంచెను. కానీ ఆమె గర్భంలో ఉండేటువంటి ఆ పిండం మాత్రం ఈ ఇంద్రుని యొక్క వీర్యాన్ని లోపలికి రానియకుండా పాదాలని అడ్డం పెట్టేసి అడ్డంగా ఉంచిందిట లోపల ఉండేటువంటి పిండం. ఇంద్రుడు కోపించి వారిని గ్రుడ్డివాడు వగుమని శపించెను. దాంతో ఇంద్రుడి కోపం వచ్చేసి ఆ కడుపులో ఉండే పిండాన్ని నువ్వు పుట్టడంతో గ్రుడ్డివాడు అవుదుగాకని శపించాట. చూడండి, వాని శాపమును అనుసరించి ఆ మునిపత్ని గర్భము నుండి పుట్టిన బాలుడు దీర్ఘతపుడని వాడు పుట్టు గ్రుడ్డి అయి జన్మించెను. కాబట్టి ఇంద్రుడి యొక్క పాపం అప్పటికే అంతకుముందరే ఆమె గర్భంతో ఉంది కాబట్టి ఇంద్రుడు ఆమెను బలాత్కారంగా అనుభవించాడు కాబట్టి ఆ ఇంద్రుని యొక్క వీర్యం లోనికి రానియకుండా కడుపులో ఈ మునిపత్ని కడుపులో ఉన్నటువంటి ఆ పిండము ఆ వీర్యాన్ని వెనక్కి నెట్టేసింది అనమాట తన యొక్క పాదాలతోటి. దాంతో ఇంద్రుడు కోపం వచ్చి ఆ అబ్బాయిని శపించాడు, కడుపులో ఉన్న పిండాన్ని శపించాడు, మునిపత్ని యొక్క కడుపులో ఉన్న పిండాన్ని శపించాడు. నువ్వు పుట్టడంతో గుడ్డివాడి అవుదుగాక అని శపించాడు. పాపం ఈ ఇంద్రుడి యొక్క శాపాన్ని అనుసరించి ఆ మునిపత్ని గర్భం నుండి పుట్టిన బాలుడు, ఆ అబ్బాయి పేరు ఏంటంటే దీర్ఘతపుడు అనేవాడు పుట్టు గ్రుడ్డి అయి జన్మించెను. గర్భస్థ పిండముచే అవమానింపబడి శపించిన ఇంద్రుడు మునిపత్రుని బలవంతముగా అనుభవించి మునిచూచిన శపించినని భయపడి త్వరగా పోవాలని పరిగెత్తెను. అప్పుడు ఆయనకి జ్ఞానోదయం అయిందనమాట. ఎందుకంటే ఆ గర్భస్థ పిండం చేతే అవమానించబడ్డాడు కదా. ఈ ఇంద్రుడి యొక్క వీర్యాన్ని ఆ అబ్బాయి ఆ పిండం లోపలికి రానియకుండా నెట్టేసింది కాబట్టి ఆ గర్భస్థ పిండం చే అవమానించబడి పైగా శపించాడు. ఆ మునిపత్ని గర్భంలో ఉన్నటువంటి పిండాన్ని శపించినటువంటి ఇంద్రుడు ఆ పైగా శపించి మునిపత్రుని బలవంతంగా అనుభవించాడు. గబక్కన మళ్ళా ముని లేడు పాపం ఆ సమయంలో ఆశ్రమంలో. మళ్ళా ఈ ముని వస్తే నన్ను చూసి ఏమైనా శపిస్తాడేమో అని చెప్పి భయపడి త్వర త్వరగా వెళ్ళిపోవాలని పరిగెత్తి వెళ్ళిపోయాట. వారిని చూచిన ముని శిష్యులు పరిహసించిరి. ఆ విధంగా భయపడి పారిపోతున్నటువంటి ఇంద్రుని చూచి ఆ ముని యొక్క శిష్యులు చాలా నవ్వుకున్నారట, పరిహసించారట. ఎవరు? ఉతథ్య మహాముని శిష్యులు అనమాట. ఆ ఉతథ్య మహాముని భార్యనే కదా ఆయన బలాత్కారంగా అనుభవించింది. బలాత్కారంగా అనుభవించాడు కాబట్టి ఆ గర్భస్థ పిండము ఇంద్రుని వీర్యాన్ని లోపలికి పోనీయకుండా నెట్టేసింది. నెట్టడంతో ఈయన కోపం వచ్చేసి ఆ గర్భస్థ పిండాన్ని శపించాడు. పుట్టడంతో గ్రుడ్డివాడివి కాకు అవ్వాలి అని చెప్పేసి. దాంతో ఎప్పుడైతే శపించాడో దీంతో ఇంద్రుడికి మళ్ళా భయం వేసింది. ఆమె బలాత్కారంగా అనుభవించాడు, శపించాడు, ఈ లోపల ముని కనుక వస్తే, ఆ ఉతథ్య మహాముని కనుక వస్తే నన్ను ఎక్కడ శపిస్తాడు అని చెప్పి భయపడి పారిపోతున్నట్ట పరిగెత్తి. ఈ లోపల దాన్ని చూసినటువంటి ఆ ముని శిష్యులందరూ కూడా, ఉతథ్య మహాముని శిష్యులందరూ కూడా నవ్వుకున్నారట, పరిహసించారట ఇంద్రుని చూసి. ఇంద్రుడును సిగ్గుపడి మేరు పర్వత గుహలో దాగుకొనును. అప్పుడు ఇంద్రుడు కూడా సిగ్గుపడి మేరు పర్వత యొక్క గుహలో దాక్కున్నట్ట. ఇంద్రుడిట్లు మేరు పర్వత గుహలో దాగినట్లు తెలుసుకుని బలిమున్నగు రాక్షసులు అమరావతిని ఆక్రమించి దేవతలను తరిమిరి. ఇంద్రుడు ఈ విధంగా పోయి మేరు పర్వత గుహలో దాక్కున్నాడనే విషయం తెలుసుకొని బలి మొదలైనటువంటి రాక్షసులు, బలిచక్రవర్తి కూడా రాక్షసు రాజే కదా, ఈ ప్రహ్లాదుని యొక్క మనుమడే బలిచక్రవర్తి అనమాట. కాబట్టి ఈ బలిచక్రవర్తి మిగిలిన రాక్షసులందరూ కూడా ఈ ఇంద్రుడి యొక్క రాజధాని అయినటువంటి అమరావతిని ఆక్రమించి దేవతలందరినీ కూడా తరిమివేశారట.
ఏమి చేయుటకు తోచని దిక్కులేని దేవతలు బృహస్పతిని చేరి ఇంద్రుని విషయం అడిగిరి. వాళ్ళకి ఏం చేయాలో తోచల మిగిలిన దేవతలకి. కాబట్టి వాళ్ళందరూ దేవతలు గురువైనటువంటి బృహస్పతి దగ్గరికి వెళ్ళి ఇంద్రుడు ఎక్కడికి పోయాడయ్యా అని చెప్పి అడిగారట. బృహస్పతియు దేవతలకు ఇంద్రుని పరిస్థితిని వివరించి ఇంద్రుడు శచీ సహితుడై మేరుపర్వత గుహలో ఉన్నాడని చెప్పెను. అప్పుడు బృహస్పతి దేవతలకు కూడా ఇంద్రుని యొక్క పరిస్థితి ఈ విధంగా చేశాడయ్య, దారిలో వస్తూ వస్తూ ఆ భూలోకంలో ఆ మునిపత్రుని కాంక్షించి బలాత్కారంగా అనుభవించాడు. ఈ విధంగా భయపడిపోయి అక్కడ ఆ మేరుపర్వత గుహలో తన భార్యతోటి శచీదేవితోటి అక్కడ దాక్కోనున్నాడు అని చెప్పి చెప్పారట పాపము. అప్పుడు వారందరూ మేరుపర్వత గుహను చేరి ఇంద్రుని బహువిధములుగా స్తుతించిరి. అప్పుడు మిగిలిన దేవతలందరూ కూడా వాళ్ళందరూ కూడా మేరుపర్వత గుహ దగ్గరికి వెళ్ళి ఇంద్రుని అనేక విధంగా స్తుతించారట, అనేక విధాలుగా స్తుతించారట. బృహస్పతి మొదలగు వారి స్తుతులను విని ఇంద్రుడు సిగ్గుపడుచు వచ్చిన వారికి కనిపించెను. పాప ఈ దేవతలందరికీ గురువు అయినటువంటి బృహస్పతి మిగిలిన దేవతలు వాళ్ళందరూ కూడా ఈయన గురించి చేసినటువంటి స్తుతిని విని ఇంద్రుడు చాలా సిగ్గుపడుతూ వచ్చిన వారికి వచ్చినటువంటి దేవతలందరూ కూడా కనిపించారట. బలి మున్నగు వారు స్వర్గమును ఆక్రమించిరని దేవతలు చెప్పిరి. అయ్యా, నువ్వు గెలిచి కూడా వస్తూ వస్తూ దారిలో ఈ విధంగా ఇట్లాంటి పని చేసావు, నువ్వు లేకపోయేటప్పటికీ మళ్ళా ఆ బలి మొదలైనటువంటి రాక్షసులందరూ కూడా స్వర్గాన్ని ఆక్రమించుకున్నారని చెప్పి చెప్పారట. పరస్త్రీ సంఘదోషమున నేను అశక్తుడనై ఉన్నానని ఇంద్రుడు వారితో చెప్పాను. అప్పుడు ఏం చెప్పాడు ఇంద్రుడు, అయ్యా నేను ఒక తప్పు చేశాను, ఆ మునిపత్రుని బలాత్కారంగా అనుభవించాను, కాబట్టి ఆ పరస్త్రీ సంఘదోషం వల్ల నాకు బలమంతా పోయింది, శక్తి లేకుండా పోయింది, అశక్తుడనై ఉన్నానని అప్పుడు ఇంద్రుడు వారితో చెప్పాట. ఇంద్రుని మాటలను విని బృహస్పతి దేవతలు ఏమి చేయవలైనా అని ఆలోచనలో పడిరి. ఎప్పుడైతే ఇంద్రుడు ఈ మాట చెప్పాడు, నేను ఇలాంటి దోషం చేశాను, నేను పరస్త్రీ యొక్క సాంగత్యంలో ఉన్నాను, దానివల్ల నాకు దోషం అంటింది అని చెప్పేటప్పటికి అప్పుడు దేవతలందరూ కూడా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు బృహస్పతి దేవతలతో ఈ విధంగా అన్నట్ట, ప్రస్తుతము శ్రీహరికి మిక్కిలి ఇష్టముగు వైశాఖ మాసం గడుచున్నది. అయ్యో మన అదృష్టమో ఏమో కానీ ఇప్పుడు ప్రస్తుతము వైశాఖ మాసం మాధవ మాసము కాబట్టి మాధవ మాసంలో మాధవుడికి ఇష్టమైనటువంటి పనులు చేస్తే శ్రీహరికి చాలా ప్రీతిపాత్రులమవుతాము. కాబట్టి ప్రస్తుతం మన అదృష్టం కాబట్టి అనుకోకుండా వైశాఖ మాసమే ఇప్పుడు గడుచున్నది. కాబట్టి ఈ మాసమున అన్ని తిథులను పుణ్యప్రదములు, శక్తిమంతములు. ఈ 30 రోజులు కూడా అన్ని తిథులు కూడా చాలా పుణ్యప్రదమైనటువంటివి, శక్తివంతమైనటువంటివి. అందున శుక్లపక్షం నందలి తృతీయ తిథి చాలా శక్తివంతమైంది. అందులో వాటన్నిటిలో కూడా శుక్లపక్షంలో వచ్చేటువంటి తృతీయ తిథి చాలా శక్తివంతమైంది ఆనాడు అని బృహస్పతి చెప్తున్నాడు అనమాట దేవతలతోటి. ఆనాడు చేసిన స్నాన దానాదులు ఉత్తమ ఫలములనిచ్చును. ఆ రోజు గనక మనం ఉదయాన్నే లేచి వైశాఖ స్నానం చేసి శ్రీహరిని పూజ చేసి ఏ చిన్న దాన ధర్మాలు చేసినా కూడా ఉత్తమమైనటువంటి అనంతమైనటువంటి అక్షయమైనటువంటి ఫలాలను ఇస్తుంది. సర్వ పాపాలని కూడా పోగొడుతుంది, సర్వ పాపములను పోగొట్టును. కావున ఆనాడు ఇంద్రుని వైశాఖ ధర్మములను ఆచరింపజేసినచో ఇంద్రుని పాపము పోయి పూర్వపు బలము శక్తియుక్తులు మరింత ములై వచ్చునని చెప్పాను. అప్పుడు బృహస్పతి చెప్పాడు, అయ్యా వచ్చేది వైశాఖ మాసం, వైశాఖ మాసంలో అన్ని దినాలు అన్ని తిథులు కూడా శక్తివంతమైనవే, పుణ్యప్రదమైనవే. దాంట్లో ఇంకా అక్షయ తృతీయ అనేటువంటిది ఇంకా శక్తివంతమైంది. ఆనాడు చేసిన స్నానం కానీ దానం కానీ అవన్నీ కూడా ఉత్తమమైనటువంటి అక్షయమైనటువంటి ఫలాలను ఇస్తాయి. అంతేకాకుండా సర్వ పాపాలని కూడా పోగొడతాయి. కాబట్టి ఇంద్రుడు ఈ వైశాఖ మాసంలో గనక ఈ వైశాఖ ధర్మాలను ఇంద్రుడి చేత కనుక ఆచరింపజేస్తే ఆయనకుండే పాపం పోయి అక్షయమైనటువంటి పుణ్యఫలాన్ని ఇంద్రుడు పొందుతాడు. మళ్ళీ తిరిగి ఆయన యొక్క అమరావతి ఇదే ఇంద్రలోకాన్ని మళ్ళీ ఆయన గెలవడం జరుగుతుందని చెప్తాడు అనమాట బృహస్పతి. కావున ఆనాడు ఇంద్రుని వైశాఖ ధర్మములను ఆచరింపజేసినచో ఇంద్రుని పాపం పోయి పూర్వపు బలము శక్తియుక్తులు మరింత ములై వచ్చునని చెప్పెను. అందరూ కలిసి ఇంద్రునిచే అక్షయ తృతీయ నాడు ప్రాతకాల స్నానము, తర్పణాదులు, శ్రీహరి పూజ, కథాశ్రవణము మున్నగు వారిని చేయించిరి. ఎప్పుడైతే దేవతల గురువైనటువంటి బృహస్పతి ఆ విధంగా చెప్పాడో వెంటనే అందరూ కలిసి ఇంద్రుడి చేత ఆ అక్షయ తృతీయ నాడు ప్రాతకాలాన్ని చెప్పుకుంటున్నాం కదా మనం, కాబట్టి ప్రాతకాలాన్ని వైశాఖ మాస స్నానం చేయించి తర్పణాదులన్నింటినీ చేయించి శ్రీహరి శ్రీ లక్ష్మీనారాయణని పూజించి ఇంకా శ్రీ విష్ణుమూర్తి యొక్క కథాశ్రవణం మున్నగనన్నీ కూడా చేయించారట. ఇంద్రుడును అక్షయ తృతీయ ప్రభావం వలన శ్రీహరి కృపచే మిక్కిలి శక్తిమంతుడై దేవతలతో కలిసి బలిని రాక్షసులను తరిమి అమరావతిని గెలుచుకొని ప్రవేశించెను. ఈ అక్షయ తృతీయ రోజు ఇంద్రుడు వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించడం వలన, తర్పణాదులు విడవడం వలన, శ్రీహరి కథాశ్రవణం చేయడం వలన, శ్రీహరి పూజ చేయడం వలన, స్నానం చేయడం వలన, వీటన్నిటి వల్ల కూడా ఆ ఇంద్రుడికి ఉండేటువంటి పాపమంతా కూడా పోయి శ్రీహరి కృపచేత ఇంకా శక్తిమంతుడై దేవతలతో కలిసి మళ్ళా యుద్ధం చేసి బలిని మొదలైనటువంటి రాక్షసులందరినీ కూడా తరిమివేసి అమరావతిని మళ్ళా ఆక్రమించుకున్నాడు అనమాట. మళ్ళీ అమరావతిని గెలుచుకొని మళ్ళీ తన యొక్క రాజధానిలోకి, తన యొక్క రాజ్యంలోకి ప్రవేశించాడు. అప్పుడు దేవతలు యజ్ఞాదులయందు తమ భాగములను మరలా పొందిరి. ఎప్పుడైతే రాక్షసులు గెలుచుకున్నారో హవిస్సులని దేవతలకు ఇవ్వరు కదా, అన్ని వాళ్ళే అనుభవిస్తారు. ఎప్పుడైతే మళ్ళా ఇంద్రుడు గెలుచుకున్నాడో అక్షయ తృతీయ యొక్క ప్రభావం వల్ల, వైశాఖ మాస స్నానం వల్ల, అక్షయ తృతీయ రోజు చేయడం వల్ల అక్షయమైనటువంటి పుణ్యఫలాన్ని పొంది ఆయన పాపమంతా పోగొట్టుకొని మళ్ళీ అమరావతిని గెలుచుకున్నాడో, ఇంద్రుడు దేవేంద్రుడు గెలుచుకున్నాడో, అప్పుడు మళ్ళీ దేవతలకి యథాప్రకారంగా యజ్ఞాదులైందు వాళ్ళ యొక్క భాగాల్ని వాళ్ళు మరలా పొందారట. మునులను రాక్షస వినాశం వలన నిశ్చింతగా తమ యజ్ఞయాగములను వేదాధ్యయనాదులను కొనసాగించరి. మునులందరూ కూడా ఎప్పుడైతే రాక్షసులందరూ చనిపోయారో, వాళ్ళ యొక్క నాశనం అయిపోయిందో, నిశ్చింతగా వాళ్ళు కూడా తమ యజ్ఞయాగాల్ని వేదాధ్యయనాదులను అన్నీ కూడా వాళ్ళ కార్యకలాపాలన్నింటినీ వాళ్ళు యథాప్రకారంగా కొనసాగిస్తున్నారనమాట. పితృదేవతలను యథాపూర్వకముగా తమ పిండములను పొందిరి. పితృదేవతలు కూడా యథాపూర్వకంగా అంతకు ముందరలాగానే వాళ్ళ యొక్క పిండాలని వాళ్ళు పొందారట. కావున అక్షయ తృతీయ దేవతలకు, మునులకు, పితృదేవతలకు సంతోషమును కలిగించిందయను. కాబట్టి చూడండి, అక్షయ తృతీయ రోజు మళ్ళా ఇంద్రుడు ఆయన వైశాఖ మాస స్నానం ఆచరించి తర్పణాదులు విడిచి శ్రీహరి శ్రీ లక్ష్మీనారాయణ పూజ చేశాడు. కాబట్టి ఆ శ్రీహరి కృప వల్ల మరింత శక్తివంతుడై దేవతలందరికీ సంతోషాన్ని కలిగించాడు. ఎందుకంటే మళ్ళీ ఆయన యొక్క రాజ్యాంలోకి ఆయన ప్రవేశించాడు కాబట్టి దేవతలందరికీ కూడా సంతోషం కలిగింది. అదేవిధంగా మునులందరూ కూడా యథాప్రకారంగా వాళ్ళ యొక్క కార్యక్రమాలైనటువంటి యజ్ఞయాగాదులు, వేదాధ్యయనాదులు అందరూ కూడా వేదాధ్యయనాలన్నింటినీ కూడా కొనసాగించడం జరిగింది. కాబట్టి ఈ అక్షయ తృతీయ నాడు చేసినటువంటి ఏ చిన్న పుణ్యమైనా సరే దేవతలకి, మునులకి, పితృదేవతలకు కూడా సంతోషాన్ని కలిగించిందయ్యను. ఈ విధముగా అక్షయ తృతీయ సర్వజీవులకును భుక్తిని ముక్తిని ఇచ్చి సార్థక నామము కలిగి ఉన్నది. కాబట్టి ఈ విధంగా అక్షయ తృతీయ నాడు ఏ చిన్న పుణ్యకార్యం చేసినా అది ప్రతి ఒక్కరికి కూడా, సర్వజీవులకి కూడా భుక్తిని ఇస్తుంది, ముక్తిని ఇస్తుంది. అంటే దాని పేరులోనే ఉంది, అక్షయమైనటువంటి పుణ్యఫలాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ పేరుకు తగ్గట్టే సార్థక నామధేయాన్ని కూడా కలిగి ఉందన్నమాట ఈ అక్షయ తృతీయ అని శృతదేవుడు శృతకీర్తికి అక్షయ తృతీయ మహిమను వివరించెను అని నారదుడు అంబరీషునకు వైశాఖ మాస మహిమను వివరించుచు పలికెను. 28వ అధ్యాయము వైశాఖ పురాణము సమాప్తము. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చేద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. పరస్మై నారాయణాయేతి సమర్పయామి. పరస్మై నారాయణాయేతి సమర్పయామి.